Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మకానందాంగనాడింపకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమై పుణ్యమై దివ్య ప్రదేశమై మోక్షమును కలిగించేటువంటిది శ్రీకృష్ణుని యొక్క దివ్య లీలలే Bhagavatham. అద్భుతమైనటువంటి Bhagavatham లో శ్రీకృష్ణ భగవానుడు కంసుని సంహరించిన తర్వాత కంసుని భార్యలు తన తండ్రి అయినటువంటి జరాసంధుని దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకున్నాడు. కంసుని సంహరించి తన కుమార్తెలకు వైధవ్యాన్ని కలిగించినటువంటి కృష్ణుని మీదకు యుద్ధానికి బయలుదేరాడు జరాసంధుడు. అద్భుతమైనటువంటి మధురానగరం, మధురానగరాన్ని చుట్టుముట్టాడు. శ్రీకృష్ణ బలరాములిద్దరూ చూచారు ఈ విషయం. వీరు కూడా సైన్యంతో బయలుదేరారు. ఆహవరంగంలో భయంకరమైనటువంటి పోరాటాలు సాగించాడు. జరాసంధుని యొక్క సైన్యం శ్రీకృష్ణ భగవానుని యొక్క సైన్యాన్ని కకావికలం చేస్తే, భయపెడితే శ్రీకృష్ణ భగవానుడు యుద్ధంలో అన్నను రెచ్చగొట్టి ఇద్దరు కలిసి యుద్ధాన్ని సాగించారు. బలరాముడి యొక్క దివ్యమైనటువంటి యుద్ధం, బలరాముడు విజృంభిస్తున్నాడు అద్భుతంగా. బలరాముడు ఆయనకు ఆయుధాలు నాగలి, ఈ చేతిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఇంకొక శక్తివంతమైనటువంటిది ఉంటుంది ఆయన. రోకలి అని పేరు కలిగినటువంటి ఒక శక్తివంతమైన ఒక ఆయుధం రోకలి. బలరాముడు విజృంభించి విరోధుల యొక్క ప్రాణాలను హరిస్తూ ఉన్నాడు. రక్కసుల యొక్క గుంపులను కలవరపెడుతున్నాడు బలరాముడు. ప్రబలమైనటువంటి బలం గలవాడు గనకనే ఆయనకు బలరాముడు అని పేరు. శత్రువులను తుత్తునియలు చేయగలిగినటువంటి శక్తివంతుడు కనుకనే బలరాముడు అని పేరు. ముల్లోకాలను గడగడలాడించగలిగినటువంటి శక్తి కలవాడు బలరాముడు అంటే. హలాయుధమును ధరించాడు అంటే నాగలిని పట్టి బలరాముడు ప్రళయకాలంలో ఉన్నటువంటి యముడిలా ప్రకాశిస్తున్నాడు ఆహవరంగంలో.
తన కడకన్నులకు ఒక్కసారి అలా చూస్తూ ఉంటే కడకన్నులను భయంకరమైనటువంటి నిప్పులు గప్పు గప్పున వెలవడుతూ ఉన్నాయి. నవరత్న ఖచితములు ధరించినటువంటి, కడియాలు ధరించినటువంటి బ్రహ్మాండమైనటువంటి రాజులను ఒక్కసారి ఆ రథం మీద నుంచి ఆ నాగలితో అలా పట్టి, మెడ పట్టి ఇలా ఈడుస్తున్నాడు. ఈడుస్తూ ఉంటే వాళ్ళ యొక్క దుస్తులు, వాళ్ళ కిరీటాలు, వాళ్ళ మణులు అన్నీ అలా నేలపాలవుతున్నాయి. విరోధుల యొక్క తలలు తెగిపడుతూ ఉన్నాయి. విరోధుల యొక్క తలలు చీల్చి మొక్కలు మొక్కలు చేశాడు బలరాముడు. ఇది చూచాడు జరాసంధుడు. సైన్యం భయంతో గడగడ గడగడలాడుతున్నది, విలవిలలాడుతున్నది రణరంగంలో. బలరాముడు కోప విజృంభణం ఎక్కువైపోయింది. రోషోద్రేక కళా భయంకర మహారూపంబుతో రోషాగ్రేక్ రోషాద్రేక రోషాద్రేక కళాభయంకర మహారూపంబుతో ఉన్నాడు బలరాముడు. కోప విజృంభణతో మహాభయంకరమైనటువంటి రూపంతో విలసిల్లుతున్నాడు అని అర్థం. రోషోద్రేక కళాభయంకర మహా రూపంబుతో, రోషాద్రేకం అంటే కోప విజృంభణతో భయంకరమైనటువంటి రూపంతో బలరాముడు ఆహ్వరంగంలో విలసిల్లుతున్నాడు. ఒక చేతితో ఆ నాగలి, ఆ నాగలిని పట్టుకొని బర్ర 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 రాజశ్రేష్ఠుల యొక్క మెడకు తగిలించాడు. నాగలిని దగ్గరకు లాక్కుంటున్నాడు. అమిత దర్పంతో వారి వేషాలన్నిటినీ చెరిగిపోతున్నాయి, దుస్తులు చినిగిపోతున్నాయి, దేహాలు చినిగిపోతున్నాయి, కిరీటములో ఉన్నటువంటి మణులన్నీ నేలరాలిపోతున్నాయి. రణరంగంలో నెత్తురు పారుతూ ఉన్నది. మరొక మరొక చేతితో రోకలి ఉన్నది కదా, రోకలి ఆయనకు నాగలి రోకలి, ఆ రోకలితో నెత్తి మీద అందరినీ బాది తలకాయలు పగలగొడుతున్నాడు. అచ్చెరువు కలిగించేటువంటి యుద్ధభూమి యందు బలభద్రుడు నాగలితో బద్దలు కొట్టినట్లు ఏనుగు కుంభస్థలములందలి ముత్యాలు నేల రాలి ఒక్కొక్క బ్యాట్ కోరుతుంటే ఏనుగుల యొక్క కుంభస్థలాలు బద్దలవుతుంటే ముత్యాలు రాలుతూ ఉంటే ఆ భూమిలో ఎలా ఉన్నదంటే ముత్యాలు రాలుతూ ఉంటే ఒక రైతు నాగలి దున్నుతూ ఆ దున్నేటువంటి చాలులో విత్తనాలు రా అలా విత్తనాలు చల్లుతుంటాడు చూడండి, ఆ విధంగా విలసిల్లినాయి యుద్ధభూమిలో. అసలే నాగలి కాటేటప్పటికి కుంభస్థలం బద్దలై ఆ ముత్యాలన్నీ ఆ నాగేటి చాలులో జల్లుతున్నటువంటి విత్తనాలు, ఒక రైతు దున్నుతూ ఉంటే విత్తనాలకి అలా చల్లుతారే, అలా ఆహ్వరంగంలో విత్తనాలు జల్లుతున్నారా అన్నట్లు ముత్యాలు జల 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 రాలుతూ ఉన్నాయి.
బలభద్రుడు తరుముతున్నాడు, తన నాగలిని గిరగిర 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 తిప్పుతున్నాడు. శత్రు సమూహాలు భయపడి దూరంగా పారిపోతున్నాయి, ఆశ్చర్యం పొందుతున్నాయి, ప్రక్కకు తొలగుతున్నాయి, లోబడుతున్నాయి, చాటుకుపోతున్నాయి, చెడిపోతున్నాయి, చనిపోతున్నాయి, నేలబడి పొరలుతున్నాయి, వెనకకు మరలుతున్నాయి, కలత చెందుతూ ఉన్నాయి. తలిమి హలి హలము విసరు ఎలా ఉన్నాయంటే, బలభద్రుడు తరుముతూ ఉంటే, తన నాగలి గిరగిర గిరగిర తిప్పుతూ ఉంటే, ఎలా ఉన్న సమీపిస్తూ ఉంటే శత్రు సమూహములు భయపడి పారిపోతున్నాయి, ఆశ్చర్యపోతున్నాయి, పక్కకు తొలుగుతున్నాయి, లోబడుతున్నాయి, చాటుకుపోతున్నాయి, చెడిపోతున్నాయి, చడిపోతున్నాయి, నేలబడి పొరలుతున్నాయి, వెనకకు మరలిపోతున్నాయి, కలత చెందుతూ ఉన్నాయి. సూర్యుడు వందల కొలది వాడి కిరణాలు దిగంతాలకు కప్పేటువంటి విధంగా సూర్యుడు తన యొక్క కిరణాలను వాడి కిరణాలు నలుదిశలా అలా ప్రసరించేటువంటి విధంగా బలరాముడు కృష్ణుడు మిక్కిలి భయంకరమైనటువంటి వందల కొలది అమ్ములతో దిగంతాలన్నీ కమ్మివేస్తున్నాడు. నిండైనటువంటి నారాచములు అంటే బాణాలు నాటుతూ ఉంటే పది మంది ఐదు మంది వంతున గుచ్చుకుంటున్నాయి. ఒక బాణం రివ్వున వెళ్ళి ఒక పది మంది గుచ్చుకుంటున్నాయి. ఒక్కసారి పది మంది దేహంలోకి రివ్వున వెళుతోంది ఆ బాణం. ఒక్కసారి పది మంది ఇరవై మంది అలా మరణిస్తున్నారు. అలా అలా గుచ్చుకుంటూ ఉంటే కూలిపోతున్నారు కొందరు. తలలు తెగిపడితే పూర్వంలో తాము చూచిన వారిని బాధించి మరికొందరు వ్రాలిపోతున్నారు. కొందరు కాళ్ళు తెగిపోతున్నాయి కొందరికి, చేతులతో పోరాడి అవి కూడా తునిగిపోతున్నాయి మరికొందరికి. వేరు కొందరు రకరకాలుగా కాళ్ళు తెగేవాళ్ళు కొందరు, చేతులు తెగేవాళ్ళు కొందరు, ఐదారుగురు ఒకే బాణానికి గుచ్చుకొని విలవిలలాడేవారు మరికొందరు. గాయాలున్నాయి, నెత్తురు చిందుతోంది. సెలయేళ్ల నుండి శైలాల వల్ల ఇంకొందరు అలా కూలిపోతున్నారు. సెలయేళ్లతో కూడినటువంటి శైలాలలాగా ఆ సెలయేరులా వస్తూ ఉంటుంటే పెద్ద పెద్ద ఇంతలా బండలు దబడ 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 ఎలా జలపాతాల్లా కిందకు పడిపోతుంటాయో ఆ నీళ్లలో కొట్టుకొని, అలాగే వీళ్ళు కూడా ఆ శైలముల వలె చిన్ని చిన్ని రాళ్ల గుట్టల్లాగా అలా పడిపోతున్నారు. సోదరులు, పుత్రులు, స్నేహితులు, చుట్టాలు అందరూ ఓడిపోతున్నారు. అడ్డు వచ్చినటువంటి వారందరూ హతమైపోతున్నారు. గుర్రాలు తెగిపడుతున్నాయి. వెంటనే ఇతర హయాలు ఎక్కివచ్చి కొందరు వాళ్ళు కూడా మరణిస్తున్నారు. రే ఊరే అరుచుకుంటూ తమ వాళ్ళని చంపుతున్నాడని వాళ్ళని రక్షించుకోవడానికి మరికొందరు వచ్చి వాళ్ళు కూడా మరణిస్తున్నారు. ఇదొక విచిత్రం.
ఇంకా మరికొందరు ఆహవరంగంలో కృష్ణా, ఈ శరీరాలు విడిచినంత మాత్రం చేత మాకు కలిగే కీడు ఏమీ లేదు, నీకు విజయం లభించటం కల్లా. కొందరు అరుస్తున్నారు, మేము మరణిద్దామనుకుంటున్నామేమో మన అల్లూరి సీతారామరాజు వాళ్ళు అంటారు చూడండి, నేను మరణించినప్పటికీ వెయ్యి మందిని. వాళ్ళు వీరులు, వీళ్ళు అంటున్నారు, మేము మరణించినంత మాత్రాన నీకు విజయం కలుగుతుందనుకుంటున్నావా? మేము చచ్చి నీ మీద అమరులమై వైకుంఠంలో నిన్ను ఓడిస్తాం అనుకుంటున్నామేమో, నిన్నేం వదిలిపెట్టాం, మేము మరణించిన తర్వాత అక్కడికి వెళ్ళి అక్కడ వైకుంఠానికి వస్తాం, వైకుంఠంలో నిన్ను ఓడిస్తాం అంటూ వారింపరానటువంటి శస్త్రాల చేత ఛేదింపబడినటువంటి కాయములు కలిగినటువంటి వారై ఏమీయూ చెలించక కొందరు కృష్ణునితో గర్వోక్తులు పలుకుతున్నారు. నిన్ను విడిచిపెడతామనుకున్నామేమో, మేము మరణిస్తామనుకున్నామేమో, నిన్ను మాత్రం విడిచిపెట్టాం, స్వర్గానికైనా సరే నేను చచ్చినా నిన్ను విడిచిపెట్టను రా అంటుంటారు కదా కొందరు. నన్ను చంపిని నిన్నేం విడిచిపెట్టని దయ్యాన్నే పట్టుకొని నేను వేధిస్తానంటుంటారు చూడండి కొందరు. శత్రుత్వం అనమాట. నిన్ను వైకుంఠంలోకి వెళ్ళి అక్కడైనా సరే నిన్ను వధిస్తామే కానీ నిన్ను విడిచిపెట్టాం. కాబట్టి చేసేది లేక ప్రళయకార సాగరం వలె భయంకరమైనటువంటి చుట్టుముట్టినటువంటి మగధ సైన్యం అంతటినీ శ్రీకృష్ణుడు బలరాముడు అవక్ర విక్రమ పరాక్రమంతో అవక్ర విక్రమ పరాక్రమంతో ఎదిరిస్తున్నారు. లోకాలను అవలీలగా పుట్టించటం, పెంచటం, అలాగే లయం చేయటం. శక్తివంతుడైనటువంటి నారాయణునకు శత్రునాశనం వనరించటం ఒక లెక్క కాదు. పుట్టించేది ఆయనే, పెంచేది ఆయనే, మరల గిట్టించేది ఆయనే. పుట్టుకకు పెరుగుటకు గిట్టుటకు కారణభూతమైనటువంటి నారాయణునకు ఈ శత్రువును నశింపజేయటం ఒక లెక్క. మానవుడై పుట్టినందుకు కావ్యములందు అట్లా శాఖింపబడుతున్నాడాయన. కవులందరూ వర్ణించడానికి అనుగుణంగా ఆయన చేస్తున్నాడు, అంతేగాని మరే కారణం కాదు. ఆయన దుష్ట శిక్షణ కోసం అవ అవతరించినటువంటి మహానుభావుడు ఆయన. ఆ సమయంలో పాపకర్ములు తల్లడిల్లి తల్లడిల్లినట్లుగా బలరాములు విరోధులకు వెరపు కలిగించేటువంటి గర్వంతో బహువేగంగా నాగటి పోటుతో అరదాలను, ధనస్సులను, గుర్రాలను కూల్చివేశాడు. శత్రు సంహారం అనేటువంటి కాంక్షతో మహాసింహం ఒకటి ప్రత్యర్థి అయినటువంటి మరో సింహాన్ని పట్టుకునేటువంటి నేర్పులాగా కన్ను కానటువంటి జరాసంధుడికి ముందు కురికి అతన్ని పట్టుకున్నాడు. జరాసంధుడిని పట్టుకున్నాడు. ఒక సింహం మరొక సింహాన్ని ఛేదించేటువంటి విధంగా ఒక్కసారి బలరాముడు జరాసంధుడిని పట్టుకున్నాడు. అలా పట్టుకొని శత్రువులు చెదిరి బెదిరిపోతూ ఉంటే భయంకరమైనటువంటి బలశాలైనటువంటి బలభద్రుడు వారిని ఎత్తిపొడుపు మాటలతో అమాంతం లాగి లోకాలకు వెరుపు కలిగించేటువంటి తన పిడికిలి పోటుతో కంఠగత ప్రాణుణ్ణి గావించాడు. ఆర్తుంటే జరాసంధుడు ఇక మరణించడానికి సిద్ధమైనాడు. మరణించల, భూభారాన్ని అణగించాలి అనేటువంటి ఎంచినటువంటి చక్రాయుధుడు భావి కార్యము ఆలోచించి జరాసంధవనం వధను మాన్పి అతనితో అంటున్నాడు, అన్నా ఆగు, జరాసంధుని సంహరించకు అన్నాడు. కొంత కారణమున్నది, లేకపోతే జరాసంధుని మరణింపచేసేవాడే. కానీ జరాసంధుని సంహరించడానికి ఒక కారణమున్నది, భావి కార్యం ఒకడున్నది. భావి కార్యము, రాబోయేటువంటి ఒక కార్యము ఉన్నది. ఓ నరపతి, జరాసంధుడితో పలుకుతున్నాడు పరమాత్మ, నీవు దుఃఖింపవలసినటువంటి అవసరం లేదు, పో, వెళ్ళిపో. నీ సేనలను కూర్చుకొని మనోవ్యథ తొలగిపోయేటట్లు మరలి రమ్ము, వెళ్ళిపో. అలసిపోయినావు, వెళ్ళిపో. వైరులను శిక్షింపు. అలా చెయ్యకపోతే భువియందు దివియందు విహరించేటువంటి జనులు మెచ్చుకునేటువంటి విధంగా నీ పరాక్రమ అతిశయం చాటి నీ మెదడు ముక్కలు పిశాచాలు తినేలా నీ దేహాన్ని వదిలిపెట్టు. అలా చేయటం మంచిది. ఆలోచించుకో. ఇప్పుడు మరణిస్తావా, ఇంటికి వెళతావా అని పలికి నవ్వుతూ వాణ్ణి విడిచిపుట్టాడు పరమాత్మ. వాడేమో తొట్రుపాటు మించినటువంటి సిగ్గుతో కుమిలిపోయి మొఖం పైకెత్తలేక జరాసంధుడు కుటిలత్వం మనస్సులో మెదులుతూ ఉంటే తపస్సు చేసైనా సరే వీళ్ళని జయించాలి అనుకున్నాడు జరాసంధుడు. వీళ్ళని జయించడం కష్టం, తపోబలం కావాలి. పారిపోయినటువంటి పార్థివ సమాజంతో కూడి మరలిపోయినాడు. కొందరు మరణించారుగా, వాళ్ళను చూసుకుంటూ మిగిలినటువంటి సైన్యంతో బయలుదేరి వెళ్ళిపోయినాడు. అప్పుడు దేవతలు బలరామకృష్ణుల మీద పూలవానలు కురిపించారు దేవతా సమూహమంతా. బలరాముడు శ్రీకృష్ణుడు తమ్ము మధురానగరవాసులు వందిమాగధులు కీర్తిస్తూ ఉంటే, పరమాత్మను బలరాముణ్ణి కీర్తిస్తూ ఉంటే వీణలు, వేణువులు, మృదంగాలు, శంఖాలు, దుందుభులు మొదలైనటువంటి మంగళతూర్యారావాలు మ్రోగుతూ ఉండగా బలరామకృష్ణులను స్వాగతం పలికారు మధురానగరలోకి. మధురానగర వాసులు వీధులు శుభ్రంగా చిమ్మారు. పరమాత్మ విజయ పరంపరుడై వస్తున్నాడు, బలరామకృష్ణులు వస్తున్నారు, పరమాత్మ వస్తున్నాడు అని ఆ వీధులన్నీ కూడా చక్కగా చిమ్మి కస్తూరి అలా చల్లి అలా నీళ్లతో చక్కగా తడిపారు. అనేకమైనటువంటి విచిత్రమైనటువంటి జెండాలు రెపరెపలాడేటువంటి విధంగా పురమంతా చక్కగా అలంకరించారు.
కనకరత్నమయమనేటువంటి విజయస్తంభాలకు తోరణాలు కట్టారు. ఊరంతా వేదధ్వనితో ప్రతిధ్వనించడం మొదలుపెట్టింది. సంతుష్ట హృదయులైనటువంటి ప్రజలతో ఆ పట్టణపు వాకిళ్ళు కళకళలాడుతూ ఉన్నాయి. ఆ దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి ఆ మధురా నగరం ఆనంద పారవస్యం చెందుతోంది. వెల్లువలా పెల్లుబికినటువంటి వీరులైనటువంటి వారు, పరాక్రమవంతులైనటువంటి వారు, శత్రువులందరినీ జయించినటువంటి వాళ్ళు, బలవంతులైనటువంటి బలరామకృష్ణుల యొక్క విజయం విజయం చేస్తున్నారు, విజయం చేస్తున్నారు. జయహో జయహో బలరామకృష్ణులకు జయహో, రండి రండి మనసారా సందర్శిద్దాం. జోహారు సికి పించ మౌళి స్వాగతం పలుకుతున్నారు. ఎత్తైనటువంటి మేడలెక్కి పురస్త్రీలు వారి మీద చిగుళ్ళు, పూలు, అద్భుతమైనటువంటి శేషలు అలా చల్లారు. ఆనంద పారవస్యంతో పరమాత్మను ఆహ్వానించారు. పరమాత్మ యొక్క విజృంభణం కథల కథలుగా చెప్పుకున్నారు. జరాసంధుని యొక్క పరాజయం కథలు కథలుగా చెప్పుకున్నారు. బలరాముడు చేసేటువంటి అద్భుతమైనటువంటి వీర విన్యాస లీలను కథలు కథలుగా చెప్పుకున్నారు. బలరాముడు ప్రయోగించినటువంటి అద్భుతమైనటువంటి నాగలిని అలా పట్టుకొని మెడకలా లాగుతున్నటువంటి శౌర్యం కథలు కథలుగా చెప్పుకున్నారు. రక్తము ఏరులై పారేటువంటి విధాన్ని చెప్పుకున్నారు. శ్రీకృష్ణ భగవానుని యొక్క శరపరంపరలకు ఏ విధంగా సైన్యం వికావికలమైందో కకా కలాక రకరకాలుగా చెప్పుకున్నారు. ఆ విజయ గాథలను, వీరగాథలను చెప్పుకుంటున్నారు. అద్భుతమైనటువంటి విజయాన్ని చేకూర్చినటువంటి మహానుభావుడైనటువంటి స్వామిని మధురానగరికి వస్తూ ఉంటే వందిమాగదులు కీర్తించారు. మధురానగ వాసులు పరమాత్మ యొక్క దివ్య గుణగానాన్ని చేశారు. వీణలు మ్రోగించారు, వేణువులు మ్రోగించారు, మృదంగాలు మ్రోగించారు, శంఖాలు మ్రోగించారు, దుందుభులు మ్రోగించారు. స్వాగతం పలికారు బలరామకృష్ణులకు. మధురానగరిలో దేవతలు పూలమాలలు కురిపించారు, అప్సరసలు నాట్యం చేశారు. చక్కగా ఆనంద పారవస్యంతో మేడలెక్కినటువంటి స్త్రీలు పూలవానలు కురిపించారు పరమాత్మని మీద. రామకృష్ణులు ఈ విధంగా పట్టణంలో ప్రవేశించారు ఆనందంతో. యుద్ధమెలా జరిగిందో ఉగ్రసేన మహారాజుకు తెలిపి, కృష్ణుడు యథేచ్ఛా విహారతో ఉండినవాడు కాని జరాసంధుడు పెనుమచ్చరంతో భూవలయంలో ఉన్నటువంటి దుష్టరాజులందరినీ చేకూర్చుకున్నాడు. ఇక్కడ పరమాత్మ విజయాన్ని చేకూర్చి మామూలుగానే ఉన్నాడు. అయితే జరాసంధుడు మంచివాడు కాదు కదా. జరాసంధుడు ఆలోచించాడు, ఆ ఏమి ఈ ఓటమి, కృష్ణుని ఎలా సర్వనాశనం చేయాలి, కృష్ణుని జయించాలి అంటే ఏమి చేయాలి అని దుర్మార్గమైనటువంటి మాత్సర్యాన్ని పొంది భూవలయంలో ఉన్నటువంటి రాజులందరినీ చేర్చుకొని పదిహేడు సారులు పదిహేడు అక్షౌహిణీల సైన్యంతో మధురపై దండెత్తాడు. ఒకసారా రెండుసార్ల వెళ్ళడం, మళ్ళీ రావడం, మళ్ళీ వెళ్ళడం. మాధవుని భుజ బలమనేటువంటి ప్రాకారాలతో పరిరక్షితులైనటువంటి యాదవులతో అతడు కయ్యం కావించాడు. పదిహేడు సార్లు జరాసంధుడు మధురానగరంలోకి వచ్చాడు. తడవ తడవకు తన బలాన్ని నశించిపోతున్నప్పటికీ, తన బలం కృంగిపోతున్నప్పటికీ, శ్రీకృష్ణుని బలం గొప్పదైనప్పటికీ ఏనాడు అతడు కొంచెం కూడా బాధపడలేదు. మళ్ళీ పదునెనిమిదవ పర్యాయం కథనానికి సిద్ధపడి కదలి వచ్చాడు. పదిహేడు సార్లు ఓడిపోయి పద్దెనిమిదవసారి కథనానికి వస్తూ ఉంటే కలహ విద్యలో ఆరితేరినటువంటి నారదుడు కాలయవనుడి దగ్గరికి వెళ్ళాడు. ఈ కాలయవనుడెవరు చూడండి. కాలయవనుడి దగ్గరికి వెళ్ళాడు. పద్దెనిమిదోసారి జరాసంధుడు మధుర మీదకి రాబోతుంటే నారదుడు కాలయవనుడి దగ్గరికి వెళ్ళి, ఓ కాలయవన, వాయువు వారిదములను ఎగరగొట్టేటువంటి విధంగా నీవు సకల రాజుల యొక్క భుజగర్వాన్ని, ఆ అతిశయాన్ని విరచివేసి కూడా ఎందువులకు యాదవులను జయించకుండా ఉన్నావు? వాళ్ళు వాళ్లను నువ్వు మర్చిపోయావా? దర్పం లేకనా, అవివేకమా, భయమా, లేక అల్పత్వమా? ఓ కాలయవనా! జరాసంధుడు అయిపోయింది. ఆయన పద్దెనిమిదవసారి రాబోతున్నాడిక. ఇంతలో కాలయవనుడు, నీవు సమస్త భూమండలాన్ని జయించిన వాడివి కదా కాలయవన, ఎందుకని యాదవుల జయించలేక జయించకుండా ఉన్నావు? ఏ యాదవులంటే నీకు భయమా? లేక ఆ వాళ్ళంటే ఆ యాదవులే కదా, వాళ్ళని నేను జయించడమేమిటి అనుకున్నావా? యాదవులలో ఒకడు బలాధిక్యంతో పొడమిపై తేజరిల్లుతూ జరాసంధుడు మున్నగ వారిని ఇప్పటికే మట్టు పెట్టడానికి ప్రయత్నించాడు, తొలగజేశాడు. తెలుసుకో, యాదవులలో ఒక వీరుడు పుట్టాడు. యాదవులంటే మామాన్యులు సామాన్యులు కాదిప్పుడు. యాదవులు అతి బలాఢ్యులైనాడు. ఆ యాదవ కులంలో ఒక ఆయన పుట్టాడు. ఆయన వీరాధి వీరుడైన అట్టివాడు ఇంతవరకు ఈ భూమిలో మరొక్కడు లేనే లేడు. అతని కృత్యాలు నీవు వినలేదా కాలయవనా? యాదవ కులంలో పుట్టినటువంటి వీరాధివీరుని యొక్క శౌర్య ప్రతాప అద్భుతమైనటువంటి లీలలు నువ్వు వినలేదా?
ఆ మాటలు విన్నాడు కాలయవనుడు. విని, ఏమీ నారదా, నీవు చెప్పిన నరుండే రూపువాడు. యాదవులలో ఒక వీరుడు పుట్టాడా? జరాసంధుని యొక్క సైన్యాన్ని కూడా దునుమాడాడా? ఆ ఎవడు వాడు? నీవు చెప్పిన నరుండే రూపువాడు ఎంతవాడు, ఏమేరన్ విహరించువాడు, ఎవ్వడు సఖుండు ఎందుండున్? నారదా నారదా, నీవు చెప్పినటువంటి ఆ మానవుడు ఎక్కడవాడు చెప్పు, ఎంతటి వాడో చెప్పు, ఏ రీతిగా ఉంటాడో చెప్పు, ఎక్కడ ఉంటాడో చెప్పు, వాడు ఎవరెవరితో ఏ మిత్రులతో తిరుగుతుంటాడో చెప్పు, ఏ పాటి బలమో యుద్ధం ఎలా చేయగలడు, ఏ పాటి భుజబలంతో యుద్ధం చేయగలడు, మా బాహు పరాక్రమమునకు తాళి రణరంగంలో ఎదురొడ్డి నిలవగలడా? ఇంతవరకు భూమండలంలో ఎవడూ లేడు మా ముందు నిలిచినవాడు. వాడా బలవంతుడు. నారదా, నా ముందు ఆ బలం కలిగినటువంటి వాడెవడో చెప్పు. బలం కలిగిన వాడన్నావుగా, ఎవడు వాడు అనగానే నారదుడు చెప్తున్నాడు పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి వర్ణన కాలయవనునికి. అమోఘమై శక్తివంతమైనటువంటిది. కాలయవనునితో జరాసంధుడు పదిహేడు సార్లు దందెట్టి పద్దెనిమిదవసారి రాబోతున్నాడు. నారదుడు కాలయవనుని దగ్గరికి వెళ్ళి కాల ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి శక్తిని వర్ణిస్తున్నాడు మహానుభావుడు. లక్షణములు చెబుతూ ఉన్నాడు. శ్రీకృష్ణుని యొక్క దివ్య గుణగానములను చేస్తూ ఉన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి రూపాన్ని వర్ణిస్తున్నాడు నారదుడు కాలయవనుని దగ్గర. కాలయవనుని యొక్క దివ్యమైనటువంటి గర్వం కూడా నశించబోతోంది. కాలయవనుడు ఒక మ్లేచ్ఛ వీరుడు, తను వీరుడు అనుకుంటూ ఉంటాడు. అతని యొక్క గర్వాన్ని కూడా అణచాలి అని నారద మహర్షి భావించాడు. ఆ దివ్యమైనటువంటి నారాయణుని యొక్క దివ్య కీర్తనలు చక్కగా మనం రేపు ఇదే సమయమునకు చక్కగా విందాం. ఈలోపుగా మహానుభావుడైనటువంటి ఆ మహానుభావుడు ఎలాంటి వాడు అంటే నీలజీమూత సన్నిభ శరీరమువాడు, తామరసాభా నేత్రములవాడు, తామరసాభ నేత్రములవాడు, పూర్ణేంద్రుబింబంబు పోలెడు మోమువాడు, ఉన్నత దీర్ఘబాహువులవాడు, శ్రీవత్సలంచనాంచిత మనో శ్రీవత్సలంచనాంచిత మోరము వాడు కౌస్తుభమణి. అలా మెడలు ఆనంద పారవశ్యంతో ప్రకాశించేటువంటి కౌస్తుభమణితో ప్రకాశించేటువంటి మహానుభావుడని తెలియచేసిన దివ్య సౌందర్యమును చక్కగా మనం రేపు విందాం. అప్పటి వరకు ఈ పుణ్యమైనటువంటి పరమాత్మ యొక్క దివ్య చరణారవింద సేవ చేయండి, తరించండి. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.